Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Mukhyamantri EI కేంద్రాల్లో ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఉద్యోగాలకి అప్లై చేసుకోవాలంటే మీరు మెయిల్ చేస్తే సరిపోతుంది. ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. పరీక్ష కూడా నిర్వహించే అవకాశాలు అయితే లేవు. ఇక ఈ ఉద్యోగాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు కానీ అర్హత ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీ యొక్క క్వాలిఫికేషన్, మీ యొక్క మండలం పేరు, జిల్లా యొక్క పేరు అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీ జిల్లాకు సంబంధించి మీ యొక్క క్వాలిఫికేషన్ రిలేటెడ్గా ఏమైనా వేకెన్సీస్ ఉన్నట్లయితే నేను మన ఛానల్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అంతేకాకుండా మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా పోస్ట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అట్లీస్ట్ టెలిగ్రామ్ ఛానల్లో అయినా సరే పోస్ట్ చేస్తాను, నాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది తెలిసినట్లయితే. సో ఎవరైనా సరే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ అయితే ఇస్తాను, జాయిన్ అయితే అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి అర్హులైనటువంటి అభ్యర్థులకు చేరే విధంగా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కూడా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను కూడా మరికొంత జాబ్ అప్డేట్స్ అనేవి మీకు అందించగలుగుతున్నాను. ఇక ఈరోజు వచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం చూసుకుంటే మనకి అపోలో హాస్పిటల్స్లో ముఖ్యమంత్రి ఈ-ఐ కేంద్రాల్లో ఉద్యోగాల భర్తీకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. Apollo Hospitals has the following vacancies to work at Mukhyamantri EI కేంద్రాలు at CHC centers across the state of Andhra Pradesh అని మనకి చెప్పడం అయితే జరిగింది. అంటే ఇవి అపోలో హాస్పిటల్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నట్లుగా మనకి తెలుస్తోంది ఈ ముఖ్యమంత్రి ఈ-ఐ కేంద్రాలను. మరి చూస్తే వీటికి క్వాలిఫికేషన్తో పాటుగా మిగతా వివరాలు అనేవి ముందుగా ఇక్కడ మనకి best salary, PF, ESI, weekly off leaves and festival holidays and professional work culture అయితే కల్పిస్తామని సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి వీళ్ళు చెప్తున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 9154731751 అనే నెంబర్కి కానీ 9154120618 అనే నెంబర్కి కానీ కాల్ చేసి తెలుసుకోవచ్చని చెప్పడం అయితే జరిగింది. ఇంకా మీరు పంపించాల్సినటువంటి డీటెయిల్స్ ఏంటి అంటే మీ యొక్క రెజ్యూమ్ లేదా సివి అనేది talenthiring@apollohospitals.com అనే మెయిల్కి అయితే పంపించాలి. ఈ యొక్క మెయిల్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ అయితే చేస్తాను, ఎందుకంటే ఇక్కడ క్లియర్గా అయితే కనిపించట్లేదు. మరి క్వాలిఫికేషన్ యొక్క డీటెయిల్స్ కానీ చూసుకుంటే మనకి భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు అనేవి పారామెడికల్ ఆప్థమాలిక్ అసిస్టెంట్ PMOA అనే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి క్వాలిఫికేషన్ అనేది డిప్లొమా ఇన్ ఆప్థమాలిక్ అసిస్టెంట్ అంటే DOA course చేసిన వాళ్ళు కానీ లేదా BSc optometry course చేసిన వాళ్ళు కానీ ఎలిజిబుల్ అయితే అవుతారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఫ్రెషర్స్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఏమైనా ఉంటే మీ యొక్క క్వాలిఫికేషన్స్ రిలేటెడ్గా మీరు కామెంట్ చేసిన డీటెయిల్స్ బట్టి నేను మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice day. Jai Hind.